ఈ మధ్య కాలంలో రైతులు దీర్ఘకాలిక పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. అందులో భాగంగా పండ్ల తోటలను పెట్టేందుకు కూడా చాలా మంది రైతులంతా కూడా ఆశాభావంతో ఉన్నారు. ముఖ్యంగా పండ్ల తోటలు పెట్టేటువంటి రైతులకు భూసార పరీక్ష గురించి తెలియాల్సి ఉంది. భూసార పరీక్ష చేయడం వల్ల చాలా మటుకు లాభాలు ఉన్నాయని కూడా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఒకసారి ఎలాంటి లాభాలు ఉన్నాయి, అదేవిధంగా ఎలా పరీక్ష చేసుకోవాలని కూడా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పండ్ల తోటలకు భూసార పరీక్ష అవసరమని మనకు అధికారులు కానీ శాస్త్రవేత్తలు కానీ రకరకాలుగా అవగాహన కల్పిస్తున్నారు. వీటి కోసం నేలంతా ఒకే రకంగా ఉన్నప్పుడు ఎకరాకు 1 మీటరు వెడల్పు, మీటరు పొడవు, 1 నుంచి 2 మీటర్ల లోతులో గుంతను తవ్వుకోవాలని చెబుతున్నారు. పైనుంచి కింది వరకు రంగుల్లో వ్యత్యాసాన్ని గమనించి ప్రతి పొర నుంచి దాదాపుగా అరకిలో మట్టిని సేకరించాలి. ఇలా సేకరించిన మట్టిని వేరువేరుగా పాలిథిన్ కవర్లలోనికి తీసుకొని రైతు వివరాలు, వేయబోవు పంట, సాగునీటి వివరాలను జతపరిచి పంపించాల్సి ఉంటుంది. తోట పంటలు వేసేటప్పుడు ఖచ్చితంగా నేలలోని సున్నపు శాతాన్ని పరీక్ష చేయించుకోవాలని కూడా చెప్తున్నారు. ఒకవేళ సున్నపు సాళ్ళు మోతాదుకు మించి ఉన్నట్లయితే నిపుణుల సలహాలు అనుసరించి యాజమాన్య చర్యలు తగిన తోటలను వేసుకోవాలని కూడా శాస్త్రవేత్తలు చెబుతున్నారు.